అంటే మామూలుగా మనందరం బాధపడుతున్న ఒకే ఒక్క విషయం ప్రపంచవ్యాప్తంగా స్థూలకాయం. అసలు స్థూలకాయం ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏ ఏ ఆహార పదార్థాలు మన ఒంట్లోకి రావటం వల్ల ఈ స్థూలకాయం అనే ప్రాబ్లం మనం ఫేస్ చేస్తూ ఉన్నాం, ఈ విషయాల గురించి ఈరోజు డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో దీని గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం. లావుగా ఉండగానే అందరూ అనుకుంటూ ఉంటారు ఇంత లావుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు అనారోగ్యం అని. కాదండి, రక్తంలో కొలెస్ట్రాల్ శాతం అనేది ఎక్కువగా ఉండటం వలన అన్ని రోగాలకి అదొక కారణం అవుతుంది. లైక్ గుండె జబ్బులు రావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు, ఉదర సంబంధిత సమస్యలు రావచ్చు. ఇలాంటివి ఎన్నో సమస్యలకి స్థూలకాయమే ప్రధాన కారణమని ఎంతోమంది డాక్టర్స్ ఇంతకుముందు వివరించి ఉన్నారు. అయితే మనం తీసుకునే ఆహారం ఎలాంటి ఆహారం అయి ఉండాలి, ముందు ఆ విషయం తెలుసుకుందాం. ముందు ఒక విషయం గురించి చెప్తున్నాను. ఈ మామూలుగా మనం ఆహారం తీసుకోవటంలో ఇది మన నోరు అనుకుందాం, right? I'm not science students, నేను సైన్స్ స్టూడెంట్ కాదు, కానీ మీకు అర్థమయ్యేలా ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మనం ఆహారం తీసుకుంటూ ఉంటాం. ఇది మనకి అన్నవాహిక. సో ఇక్కడ ఇవి పెద్ద పేగు, ఇది చిన్న పేగు. సో ఇక్కడ నుంచి మనం ఆహారం తీసుకునేటప్పుడు మనం గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఇక్కడ ముప్పై రెండు సార్లు బాగా గుర్తుపెట్టుకోండి, థర్టీ టూ టైమ్స్ మనం బాగా నమిలి ఆహారాన్ని తీసుకోవాలి. అలా తీసుకోవటం వల్లనే మనకి గొంతులో చాలామందికి స్థూలకాయంతో బాధపడుతున్న వారికి బాగా గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ తట్టుకున్నట్టుగా ఉంటుంది. మీరు మామూలుగా డైలీ ఆహారం నోట్లో నమిలేటప్పుడు గొంతులో బాగా తట్టుకున్నట్టుగా ఉంటే ఖచ్చితంగా మీకు ఉదర సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నుంచి మనకి ఆహారం వెళ్తుంది, మనకి ఇక్కడ జీర్ణం అవుతుంది. జీర్ణం కూడా నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలోనే ఆహారం తీసుకోవాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యలో కనుక ఆకలైతే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. మీకు షుగర్ కానీ బీపీ కానీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి షుగర్ లెవెల్స్ కనుక పెరిగాయనుకోండి, ఖచ్చితంగా ఆహారం తీసుకోవాలి అన్న కోరిక ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇది అర్థమైంది అనుకుంటున్నాను మీకు. సో ఇక్కడ మనకి బాగా ఆహారం నమిలినట్టయితేనే మనకి జీర్ణం అవ్వటానికి అవకాశం ఉంటుంది.
దీనికి సంబంధించి నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఎన్నో ప్రోడక్ట్స్ మనం మార్కెట్లో చూస్తూ ఉంటామండి. కామన్గా మనకి ఈ స్థూలకాయం తగ్గాలి అని చాలా రకాలుగా ఫీట్లు కూడా చేస్తూ ఉంటారు. లైక్ డైలీ వాకింగ్ చేస్తారు, మంచి విషయమే. ఆహార నియమాలు పాటిస్తూ ఉంటారు, మంచి విషయమే. కాకపోతే ఎలాంటి ఆహార నియమాల్ని పాటించాలి అన్న విషయం ముందు మనకి అవగాహన ఉండాలి. అది ఏమిటంటే, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనకి ఫైబర్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఆహారం మనం తీసుకోవాలి. కేవలం ఫైబర్ ఎక్కువ ఉండే ఆహారం వల్ల మాత్రమే బరువు తగ్గుతారు, జాగ్రత్త, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఫైబర్ కంటెంట్ ఎందులో ఎక్కువగా ఉంటుంది? గ్రీనీ వెజిటేబుల్స్లో ఉంటుంది, అది చాలామందికి తెలుసు. లైక్ చిక్కుడుగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, ఇలాంటి వాటిల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. గోరు చిక్కుడు ఇలాంటివి డైలీ ఆహారంలో అవి తీసుకోవటం వలన మనకి స్థూలకాయం అన్న ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్తున్నాను. బరువు ఎలా తగ్గాలి అన్న విషయం తెలుసుకున్నాం కదా. ఇక మూడో విషయం ఏమిటంటే వాటర్ కంటెంట్. మనం వాటర్ అనేది మామూలుగా తాగుతూ ఉంటాము. చాలామంది చెప్తూ ఉంటారు ఏంటంటే, మీరు వాటర్ ఎక్కువ తాగండి బరువు తగ్గుతారు అని. వాటర్ వల్ల బరువు తగ్గటమే కాదు, మంచి గ్లో, అందంగా హెయిర్ గ్రోత్ పెరగటానికి వాటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ వాటర్ అనేది ఎంత తీసుకోవాలి? వాటర్ కంటెంట్ అనేది అడల్ట్స్ అంటే పెద్దవాళ్ళు, లైక్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎయిట్ లీటర్స్ తాగాలి. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల ఆరు నుంచి ఎనిమిది లీటర్ల నీళ్లు తాగితే మీకు చాలా సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. ఇక చిన్న పిల్లలు అంటే లైక్ పదిహేను పదిహేను సంవత్సరాలు అలా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాటర్ కంటెంట్ అనేది నాలుగు నుంచి ఐదు లీటర్లు తీసుకోవాలి. సో ఇదంతా మీకు అర్థమైంది అనుకుంటాను. అంటే మనం బరువు తగ్గాలి అంటే వాటర్, ఫుడ్ అండ్ థర్డ్ చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం నిద్ర. మంచి నిద్ర, ఎనిమిది గంటల పాటు నిద్రపోవడం అనేది ఇంపార్టెంట్. ఆ నిద్ర ఎప్పుడు పోవాలి? రాత్రి తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో పడుకొని ఉదయం ఐదు గంటలకి ఐదున్నర కల్లా లేవాలి. ఇది ఓవరాల్గా మనం weight తగ్గాలి, బరువు తగ్గాలి, స్థూలకాయంతో బాధపడుతున్నాం అనే వాళ్ళకి. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ మనం చూస్తూ ఉంటాం. అయితే అలాంటి ప్రోడక్ట్స్లో నేను ఈ మధ్య ఎస్పెషల్లీ నేను వాడుతూ ఉన్నాను. నేను గమనించిన విషయం బీ బెటర్ ప్రోడక్ట్. ఈ బీ బెటర్ ప్రోడక్ట్ ఏంటి అంటే, ఇందులో మనకి స్థూలకాయం నుంచి బయటపడటానికి డైలీ మనం చేసే పనులు చేస్తూ, లైక్ వాకింగ్ చేస్తూ, ఫుడ్ కంటెంట్ని తగ్గించుకుని, మంచి ఫుడ్ని తీసుకుంటూ, మంచి నిద్రపోతూ, ఇవి కనుక తీసుకుంటే ఈ బీ బెటర్ పిల్స్ కానివ్వండి, బీ బెటర్ ప్రోడక్ట్ కానీ ఇది వాడినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో మీలో మార్పు గమనిస్తారు. This is my promise. ఎందుకంటే వాడుతూ ఉన్నవారికి మీకు గ్లో కనిపిస్తుంది. మీలో బాడీలో మనం ఏదో తగ్గించేసాము, ఫుడ్ తగ్గించేసాము, ఫుడ్ కంటెంట్ తగ్గిపోయింది అన్న ఫీల్ ఉండదు. చక్కగా ఆకలి అవుతుంది. అండ్ ఫర్ మోస్ట్ మీకు ఇంకొక విషయం ఏం చెప్పాలి అంటే ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ అండి. అంటే మనకి ఎటువంటి మూలికలు, ఎటువంటి హంగులు, ఆర్భాటాలు, హలోపతీలు, వెయిట్ లాస్కి రకరకాల ప్రోడక్ట్స్ ఇందులో ఇంక్లూడ్ చేయటం అలాంటివి ఏం లేదు. ఖచ్చితంగా ఇది ఆయుర్వేదిక్, అందరూ వాడచ్చు. స్థూలకాయంతో బాధపడే ప్రతి ఒక్కళ్ళు ఈ బీ బెటర్ ప్రోడక్ట్ని వాడటం వల్ల ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు వాడి చూడండి, వాడి చూసి థర్టీ థర్టీ ఫైవ్ డేస్లో మీకు ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇక అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటి అంటే ఈ ప్రోడక్ట్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎవరు మనకి ఇది చేస్తారు అని. ఇది అమెజాన్లో బీ బెటర్ గార్సోనియా కాంబోజియా అనే ఈ ప్రోడక్ట్ మనకి ఫార్టీ సిక్స్ పర్సెంట్ లెస్ ప్రైస్తో మనకి అమెజాన్లో లభ్యమవుతుంది. మీరు అమెజాన్లో కనుక ఒకవేళ ఆర్డర్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియో డిస్క్రిప్షన్ ఖచ్చితంగా చూడండి. అందులో మీకు ఫోన్ నెంబర్స్ కానివ్వండి, దానికి సంబంధించిన లింక్స్ కానివ్వండి ఉంటాయి. తప్పకుండా ఇది వాడి చూడండి. ఎందుకంటే ఇంత ఈ ఈ ప్రాసెస్ అంతా మనకి మన బాడీలో జరగాలి అంటే మనం పాటించే నియమాలతో పాటు ఇలాంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇలాంటి ప్రోడక్ట్ వాడటం వల్ల ఖచ్చితంగా బెటర్మెంట్ అనేది కనిపిస్తుంది. హెల్దీ లైఫ్ ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా బీ బెటర్ లాంటి ప్రోడక్ట్ని వాడి ఒకసారి ట్రై చేసి చూడండి.